దేవరుప్పుల మండల కేంద్రంలో ఉన్న ప్రైవేటు పాఠశాల బస్సు కింద పడి నిన్న రెండు సంవత్సరాల బాలుడు మరణించిన విషయం తెలుసుకున్న ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షురాలు దాసగని సుమా విషయంపై ప్రైవేటు పాఠశాలను సందర్శించడానికి వెళ్లారు. కానీ ప్రిన్సిపల్ అక్కడ ఉన్న స్కూల్ బస్సు డ్రైవర్లను వాళ్ళని వెళ్లగొట్టాలని ఆదేశించారు. ఆ బస్సు డ్రైవర్లు ఎస్ఎఫ్ఐ నాయకులను మీరు ఎందుకు వచ్చారంటూ మహిళలను చూడకుండా దుర్భాషలాడుతూ స్కూల్ నుండి వెళ్లగొట్టారని ఈ రోజు దేవరుప్పుల చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రైవేటు పాఠశాలపై ఉన్నత అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష ఉపాధ్యక్షురాలు దాసగాని ఉమా ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ ఉపాధ్యక్షురాలు దాసగాని సుమ మాట్లాడుతూ మా ఎస్ఎఫ్ఐ నాయకులు కలిసి ప్రైవేటు పాఠశాల సందర్శనానికి వెళ్తే అక్కడున్న ప్రిన్సిపల్ బస్సు డ్రైవర్లతో మాపై దుర్భాషలాడుతూ వెళ్లగొట్టారని ఈ రోజు అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలుపుతున్నాము.
ఇచ్చారని మేము ఉన్నతాధికారులను ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా బాలయేసు ఉన్న స్కూల్లో ఫర్నిచర్ లేదు, అదేవిధంగా అక్కడ స్కూలుకు మన ప్లాస్టింగ్ చేయలేదు. ఆ తరుణంలో వర్షానికి సైతం ఎండకు సైతం అక్కడున్న శిథిలావస్థలో ఉన్న భవనాల్లో విద్యార్థులు ఎలా చదివిస్తారా అని మేము ఈ విధంగా మండిపడతా ఉన్నాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే బాలయేసు ఉన్న బస్సులో తొమ్మిది బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ బస్సుల అటెండర్ పోస్టులు లేనే లేవు. ఇది ఇది చాలా తీవ్రంగా అన్యాయం విద్యార్థులకు. విద్యార్థుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తున్న బాలయేసు స్కూల్ని ఎందుకు మీరు సందర్శించి ఈ సమస్యను ఎందుకు సాల్వ్ చేయలేకపోతున్నారని మేము ఎంఈఓని, ఇక్కడున్న ఎంఈఓని కానీ డిఈని డిఈఓ కానీ ఇక్కడ మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు ఇలాంటి స్కూళ్ళకి ఎలాంటి పర్మిషన్లు ఇస్తారు అని మేము ఎస్ఎఫ్ఐగా ఇక్కడున్న ఎస్ఎఫ్ఐ మండల కమిటీ నుండి అదేవిధంగా జిల్లా కమిటీ నుండి హెచ్చరిస్తూ ఉన్నాం. బాలయేసు స్కూల్ పైన తక్షణమే మీరు చర్య తీసుకొని ఎడల ఎస్ఎఫ్ఐగా మేము దేవరపల్లిలో మిగతా ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ధర్నా ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే బాలయేసు స్కూల్ పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకొని రూపకంలో స్కూల్ ముందు స్కూల్ పైన ఎంఈఓని కానీ డిఈఓని కానీ పిలిపించి మాట్లాడే వరకు మేము ఎస్ఎఫ్ఐగా ఊరుకోము. అదేవిధంగా మహిళా నాయకుల నాయకురాలైన దాసగాని సుమకు తక్షణమే మీరు ప్రజా మన క్షమాపణ కోరాలని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు పొదల కుమార్.
నుండి విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర నుండి అధిక ఫీజులు వసూలు చేస్తూ ఏ ఏ విద్యార్థి అయితే ఫీజులు కట్టలేకపోతున్నాడో ఆ విద్యార్థిని తక్షణమే మీరు ఈ విద్యార్థి వాళ్ళ ఫీజు కట్టట్లేదు, స్కూల్ బండి నుండి బస్సు నుండి దించేయండి అని చెప్పి వెంటనే స్కూల్లో బస్సు ఎక్కకుండా ఆపుతున్నారు. అంటే సక్రమ సరైన విద్యను అంది అందించడం లేదు. అట్లాంటి విద్యార్థుల స్కూల్ యాజమాన్యాలను మనకు అవసరమా అని మేము ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని. ఒక ప్రైవేట్ యాజమాన్యం అయితే మూడు సంవత్సరాలు అధికారంలో ఉండి వెళ్ళిపోయే ఆయన గత సంవత్సరం గత కొన్ని సంవత్సరాలుగా ఆయన ఇక్కడ ఉండడం ఏంటి? మరి ఇలాంటిది ఇంతవరకు ప్రభుత్వం దృష్టికి రాలేదా? వస్తే మీరు ఏం చేస్తున్నారు అని మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.
తెలుసుకోకుండా దురుసుగా ప్రవర్తించడం సిగ్గుచేటు. విద్యార్థి నాయకులు ఎందుకు వచ్చారు ఏంటి అనేది ప్రశ్నించకుండా అక్కడున్న డ్రైవర్లతో కావచ్చు, మిగతా అక్కడున్న వాళ్ళ లెక్చరర్ టీచర్సే అయి ఉండొచ్చు, వాళ్ళతో మాట్లాడించడం సరైన పద్ధతి కాదు. మేము వచ్చిన పని వేరు, మేము ఏం జరిగింది, ఎందుకు ఆ సంఘటన జరిగింది, ఆ విద్యార్థి ఎట్లా మరణించాడు అనేది అనేది తెలుసుకోవడానికి మేము వస్తే మీరు ఇందుకోసం కాకుండా దీనికోసం వచ్చారని చెప్పి అసభ్యంగా ప్రవర్తించారు. అట్లా ప్రవర్తించడం సరైన పద్ధతి కాదు. అట్లా ప్రవర్తించిన యాజమాన్యంపై మరియు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలపై ఉన్నత విద్యాధికారులు, విద్యాశాఖ మంత్రి గారు స్పందించి వెంటనే స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేట్ యాజమాన్యాలపై మీరు చర్యలు తీసుకోనట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలను మేము ఉధృతం చేస్తాము, ఆందోళనను ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మహిళా నాయకులను చూడకుండా, మహిళా కార్యకర్తలను చూడకుండా అలా యాజమాన్యాలు ప్రవర్తించడం సరైన పద్ధతి కాదు. ప్రైవేట్ యాజమాన్యాలకు ఆ విద్యార్థి నాయకులు, విద్యార్థి సంఘ నాయకులు చాలా అలుసుగా దొరుకుతున్నారని వాళ్ళను ఎందుకు వచ్చారు ఏంటి అని
చదువుతో పోరాడు, చదువుకై పోరాడు, చదువుతో పోరాడు, చదువుకై పోరాడు. Up up socialism, Down down capitalism, up up socialism, down down capitalism. చర్యలు తీసుకోవాలి బాలయేసు యజమానిపై వెంటనే, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి బాలయేసు యజమానిపై వెంటనే, చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి. సిగ్గు ఎస్ఎఫ్ఐ విద్యార్థి నాయకులు దృష్టిలో మాట్లాడిన బాలయేసు యాజమాన్యం
సిగ్గు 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 సిగ్గు.
స్పందించాలి.